శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో kumbharasi వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. kumbharasi వారు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న కొన్ని శుభవార్తలు ఈరోజు శుభదినంగా ప్రారంభమైనది. ఈ kumbharasi వారికి ఏడున్నర శని ప్రభావం ఒక పక్క నడుస్తున్న తదుపరి గురువు యొక్క గ్రహ చూపు, అలాగే లాభస్థానంలో చేరిన శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా వీళ్ళకి విజయశిఖరం కలిగించే రోజులు ప్రారంభమైనాయి. అలాగే kumbharasi వారిగా ఎదురు చూస్తున్న కొన్ని అనేక ప్రయత్నాల్లో విఫల్యం చెంది మానసిక ఒత్తిడితో ఇబ్బందులు పడుతున్న వారికి ఖచ్చితంగా ఇంకా రా ఈ రోజు నుంచి ఈ జ్యేష్ఠ నక్షత్రం మంగళవారం దినం త్రయోదశి తిథి నుంచి మీకు మంచి రోజులు ప్రారంభమైనది. అందువల్ల మీరు ఏ ప్రయత్నం చేసినా అది శుభకరంలో జరగడానికి ఇతరులు సహాయ సహకారాలు అంద అందలేక మనం అనుకున్న పనుల్లో ఇతరులు విమర్శించే జరగడం వల్ల ఏ కార్యక్రమాలు అక్కడికి ఆగిపోవడం వల్ల మానసిక ఒత్తిడి పడిపోయిన ఈ kumbharasi వారికి నూతన ఉత్తేజంతో ముందుకు పోయే అవకాశాలు బుధ గ్రహాధిపతి గురువు ఇంట్లో చేరడం, గురువు బుధుడి పైన వీక్షణ పడడం వల్ల ఖచ్చితంగా వంద శాతానికి వంద శాతం kumbharasi వారికి మంచి రోజులు ప్రారంభమైనాయి. ఉద్యోగం చేస్తున్న వారికి చాలా సహకారంగా ఉంటుంది. పదవి ఉన్నత పదవిని అలంకరించే రోజులు మీకు శుభవార్తలు అందడానికి కూడా అవకాశాలు ఉంటుంది. విద్యా అర్హత కలిగిన వారికి విద్యలోకి విదేశీయం చేయడం, విదేశీయంలో చదువు విద్య కలిగించుకొని చేయాలని మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే వ్యాపారం చేస్తున్న వారికి నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. ఉన్న వ్యాపారంని ఎక్కువగా అభివృద్ధి చెంది చేసుకునేదానికి అవకాశాలు ఎక్కువగా వస్తుంది. ఈ kumbharasi వారికి స్నేహితులు అలాగే బంధువులు సహకారం ఏర్పడబోతుంది. వీళ్ళు జీవితంలో కుటుంబ సభ్యుల యొక్క సహకారం సంపూర్ణంగా కలగడం వల్ల ఈరోజు విజయశిఖరం కలిగించుకొని మంచి రోజుల్లో అడుగు వేయడానికి అవకాశం ప్రారంభమైంది. kumbharasi అంటేనే ఎక్కువగా కష్టపడే rasi. అంటే జీవితంలో ఎంత డబ్బులు ఉన్నా ఎంత ఏమున్నా ఒకటే ఒకటి నిర్ణయం, నాకున్నది ఇంతే, నేను ఇంతదా ఇలాగా ఉండగలుగుతాను అనే ఒక మనస్తత్వం ఏర్పడుతుంది. ఎందుకంటే శని రాశ్యాధిపతి అయినందువల్లనే ఇలాంటిది. మామూలుగా పూర్వజన్మ సుకృతం అంటే యొక్క ఫలితాలు, అలాగే పూర్వజన్మ కర్మాలు అనేది రెండు ఉంటాయి. అదిలో పూర్వజన్మ.